శివపురాణం పదిహేనో భాగం. పార్వతీ కళ్యాణం సందర్భంలో హిమవంతుడు పంపిన ఆహ్వానం అందుకుని, ఆయన బంధువులు, మిత్రులు సకుటుంబంగానూ, సపరివారంగానూ రావటం మొదలు పెట్టారు. వారు తమ వెంట బంగారు తామర పుష్పాలు, ముత్యాలు, మాణిక్యాలు, పగడాలు మొదలైన కానుకలు తెచ్చారు. వేరు వేరు పర్వతాల రాజులు నవరత్నాలను, చందనం మొదలు గాగల సుగంధ ద్రవ్యాలను, మదించిన ఏనుగులను, సైంధవాశ్వాలను కానుకలుగా తెచ్చారు. హిమవంతుడా కానుకలను స్వీకరించి, అతిథులకు గౌరవ మర్యాదలు చేశాడు. వారికి విడుదలలు ఏర్పాటు చేశాడు. వచ్చే వారికి విడుదలలు తయారు చేయటానికి, పదివేల యోజనాల నిడివిగల కళ్యాణ మంటపం నిర్మించటానికి హిమవంతుడు విశ్వకర్మ సహాయం పొందాడు. హిమవంతుడు ఉండే ఓప్దీపురాన్ని అద్భుతంగా అలంకరించారు. కైలాసంలో శివుడు హిమవంతుడు పంపిన లగ్నపత్రిక అందుకుని సంతోషించి, వాయుదేవుణ్ణి పంపి నారదుణ్ణి పిలిపించాడు. నారదుడు వచ్చి తనను పిలిపించిన కారణం అడిగాడు. నారద, ఇంకా ఐదు రోజులలో నాకు, హిమవంతుడి కూతురైన పార్వతికి వివాహం జరగనున్నది. వ్యవధి ఆటే లేదు. నువ్వు కామగమనం గలవాడివి గనక మూడు లోకాల వారిని వివాహానికి ఆహ్వానించి రావాలి. కుబేరుడు మొదలైన వారితో పెళ్లికి కావలసిన సరంజామా అంతా తీసుకురమ్మని చెప్పాలి అని శివుడు నారదుడితో అన్నాడు. నారదుడు అందుకు సంతోషంగా ఒప్పుకుని, శివుడి వద్ద సెలవు పుచ్చుకుని, బ్రహ్మ విష్ణు దేవేంద్రాది దేవతలతోనూ, భూలోకంలోనూ నాగలోకంలోనూ ఉండే వారితోనూ మాఘశుద్ధ ఏకాదశి నాటి రాత్రి తెల్లవారు జామున శివ పార్వతులకు వివాహం జరుగుతున్నది, మీరందరూ రావాలి అని చెప్పాడు. తరువాత ఆయన కుబేరుణ్ణి వెంటబెట్టుకుని వివాహానికి కావలసిన వస్తువులన్నింటితోనూ కైలాసానికి తిరిగి వచ్చాడు. శివపార్వతుల వివాహం చూడటానికి శివుడి ఆహ్వానం పొందిన బ్రహ్మవిష్ణువులు, దేవేంద్రుడు, ఇతర దేవతలు, మహర్షులు కైలాసానికి రాసాగారు. నందీశ్వరుడు, రుద్రగణాల వాళ్లు అతిథులను గౌరవించి వారికి తగిన ఇల్లు, వసతులు ఏర్పాటు చేశారు. శివుడి పెళ్లికి బ్రహ్మ పురోహితుడుగాను, విష్ణువు బావమరిదిగాను, ఇంద్రాది దేవతలు, ఋషులు సదస్యులుగానూ ఉండేటట్టు నిర్ణయమైంది. శివుడికి మంగళాభిషేకం చెయ్యటానికి బృహస్పతి ముహూర్తం నిర్ణయించాడు. ఆ ముహూర్తాన గరుడ గంధర్వ యక్షస్త్రీలు, సప్తమాతృకలు, లక్ష్మి, సరస్వతి, శచి, అరుంధతి లాటి మహాపతివ్రతలు శివుడి చేత స్నానం చేయించి, హరిచందనం లాటి పూతలు పూసి, కంఠహారాలు వేసి పెళ్లి కొడుకును చేశారు. గౌతముడు, అత్రి, భృగువు మొదలైన మహర్షులు శివుడి కుడి చేతికి శాస్త్రోక్తంగా దీక్షాబంధం కట్టి నవగ్రహ పూజలు జరిపించారు. తరువాత బ్రహ్మ ఆజ్ఞాపించగా శివుడు తన పక్షం వారినందరినీ కలుపుకుని మంగళవాద్యాలతోనూ నృత్యాలతోనూ ఓష్ధీపురానికి బయలుదేరాడు. కైలాసానికి రక్షకులుగా రుద్రగణాల నాయకులను ఉంచి నందీశ్వరుడు ప్రమదగణాలనన్నిటినీ పెళ్లికి తరలించుకువచ్చాడు. వీరభద్రుడు, చండీశ్వరుడు, భైరవుడు, నందీశ్వరుడు తమ తమ వాహనాల మీద బయలుదేరారు. పెళ్లి కొడుకైన శివుణ్ణి ఐరావతం మీద కూర్చోబెట్టారు. సరస్వతి బ్రహ్మలు హంసమీద, లక్ష్మీ విష్ణువులు గరుడుడి మీద, శచీ ఇంద్రులు కదిలే సింహాసనం మీద ప్రయాణం చేశారు. కుబేరుడు నవనిధులతో శివుడి వెనక కూర్చున్నాడు. దేవతా స్త్రీలు, ఋషిపత్నులు, అప్సరసలు దివ్య వస్త్రాలను, సుగంధ ద్రవ్యాలను తీసుకు విమానాలలో బయలుదేరారు. పెళ్లివారు నగరం సమీపిస్తూ ఉండగా హిమవంతుడు తన పురోహితుడైన గర్గమహామునిని, మేనకను, కొడుకులను వెంట పెట్టుకుని మేళతాళాలతో ఎదురువచ్చి బ్రహ్మ విష్ణు దేవేంద్రులకు, ఋషులకు నమస్కారం చేసి శివుడి ముందు చేతులు మోడ్చి నిలబడి, సర్వేశ్వరుడవైన నీ వల్ల నేను గొప్పవాణ్ణి అయ్యాను.
పెళ్లి కొడుకువై నా ఇంటికి వచ్చిన నీకు నా కుమార్తె నిచ్చి వివాహం చేస్తాను. నువ్వు ఆమెను వివాహమాడి నన్ను, నా వంశాన్ని పవిత్రం చెయ్యవలసిందని ప్రార్థించుతున్నాను అన్నాడు. ఆయన శివుడికి బట్టలు, గంధ పుష్పతాంబూలాలు ఇచ్చి, అందరికీ పాలు, పానకాలు ఇచ్చి, శ్రమ నివారణకు వింజా మరలు వీయింపజేశాడు. హిమవంతుడి పక్షపు స్త్రీలు శివుణ్ణి చూసి, మన పార్వతి అదృష్టవంతురాలు, కోటి మన్మధులకు సమానమైన భర్త ఆమెకు లభించాడు అనుకున్నారు. మేనక శివుడి ముందు చేతులు జోడించి, సదాశివా, కిట్టని వాళ్లు చెప్పిన మాటలు విని నిన్ను నిందించాను. నా తప్పు మన్నించి, మా ఇంటికి వచ్చి, మేము చేసే వరపూజలు గ్రహించి, మా పార్వతిని వివాహం చేసుకో అన్నది. పెద్ద ముత్తైదువులు వచ్చి శివుణ్ణి దీవించారు. దారి పొడుగునా పుష్పాలు, ముత్యాలు, అక్షింతలు చల్లుతూ మేనక హిమవంతులు శివుణ్ణి విడిదికి తీసుకుపోయి వరపూజ చేసి, పెళ్లికొడుకు పరివారానికి ఏ లోటూ లేకుండా ఏర్పాటు చేసి తమ ఇంటికి తిరిగి వచ్చారు. కులాచారం ప్రకారం పార్వతి అంబిక ఆలయానికి వెళ్లి ఆ దేవిని పూజించింది. ముత్తైదువులు వెంటరాగా పల్లకీ ఎక్క పార్వతి ఆలయానికి వెళ్లేటప్పుడు దేవతలు ఆమెను చూసి, ఈమె పరదేవతే, ఈమెకు శివుడికి పెళ్లి జరిగితే మన కష్టాలు తీరుతాయి అనుకున్నారు. పార్వతి అంబిక పూజ చేసి తిరిగి వచ్చేసరికి ముహూర్తం దగ్గరపడింది. శివుణ్ణి ఐరావతం మీద కళ్యాణమంటపానికి తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెట్టారు. మేనక హిమవంతులు అల్లుడి కాళ్లు కడిగి నెత్తిన చల్లుకున్నారు. వాళ్లు పార్వతి చేతిని శివుడి చేతిలో పెట్టి కన్యాదానం చేశారు. శివపార్వతుల పెళ్లి అత్యంత వైభవంగా జరిగిపోయింది. దేవతలు శివుడి అనుమతి పొంది తమ తమ నివాసాలకు వెళ్లిపోయారు. శివుడు హిమవంతుడి ఇంట చాలా కాలం ఉన్నాడు. ఆయనకు కైలాసానికి వెళ్లిపోవాలనిపించి నందీశ్వరుడి చేత మేనకా హిమవంతులకు ఆ మాట చెప్పించాడు. మేనకా హిమవంతులు పార్వతిని శివుడి వెంట పంపటానికి సన్నాహాలన్నీ చేశారు. ఆమెకు బట్టలు, పరిచారికలు, గృహోపకరణాలు, ఆమె ఎక్కి తిరిగిన సింహము మొదలైనవి అరణంగా ఇచ్చి శివుడికి అప్పగించి, పార్వతిని ప్రేమగా చూసుకో అని చెప్పారు. పెద్ద ముత్తైదువులు పార్వతికి చెప్పవలసిన నీతులన్నీ చెప్పారు. ఈ కార్తీకమాసంలో శివపురాణం విన్నా, చదివినా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం తప్పక కలుగుతుంది. కావున తరువాయి భాగం కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching BigFather Vlogs.